చూపిస్తున్నటువంటి variety fifteen hundred rupees valuable sarees minor mistake అనేటువంటి గ్రేడ్ లో రావడం వల్ల నాలుగు వందల తొంభై రూపాయలు హోల్సేల్ ప్రైస్ అండి. మళ్ళీ రీస్టాక్ వచ్చింది. థ్రెడ్ పింక్ కలర్ తీసుకున్నాడు, గోల్డ్ ఆరెంజ్ కలర్ బార్డర్, ఇది పిస్తా గ్రీన్ కలర్, గ్రీన్ కలర్ కాంబినేషన్ కి పింక్. చూపిస్తున్నటువంటి variety fifteen hundred rupees valuable sarees minor mistake అనేటువంటి గ్రేడ్ లో రావడం వల్ల నాలుగు వందల తొంభై రూపాయలు హోల్సేల్ ప్రైస్ అండి. లాస్ట్ వీక్ నేను వీడియో చేశాను, స్టాక్ అంతా అయిపోయింది, మళ్ళీ రీస్టాక్ వచ్చింది. దానికి సంబంధించినటువంటి కలెక్షన్ కూడా వీడియో చేస్తున్నాను. ఇదిగోండి, ఈ విధంగా అయితే మనకి నాలుగు వందల తొంభై రూపాయలు. ప్రతి ఒక్క శారీ కూడా మనకి ట్వెల్వ్ హండ్రెడ్ నుంచి fifteen hundred rupees range sarees అండి ఇవి. ఇదిగోండి, కంచి బార్డర్ వస్తుంది మనకి, టూ సైడ్స్ కూడా మనకి బార్డర్ వస్తుంది. షోలే బార్డర్ అయితే మీడియం బార్డర్ ఇస్తాడు. ఇక శారీ అయితే చాలా గ్రాండ్ గా ఉంది. నేను ఒక్కొక్కటి ఇలా చూపిస్తూ ఉంటాను. దీనికి సంబంధించినటువంటి పిక్స్ కూడా ఫోటో షూట్ చేసి రెడీగా ఉన్నాయి. సెండ్ మీ పిక్స్ అని నేను పట్టుకున్నప్పుడు ఉన్నటువంటి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ లో సెండ్ చేస్తే ఆ కలెక్షన్ కి సంబంధించినటువంటి పిక్స్ మీకు షేర్ చేస్తాము. ఇందులో మోర్ దాన్ మీకు ఫిఫ్టీ ప్యాటర్న్స్ వచ్చినాయండి. ప్రతి ఒక్కటి కూడా చాలా బాగుంటాయి. ఇదిగోండి, గ్రీన్ కలర్ కాంబినేషన్ కి maroon colour, royal blue colour combination కి పింక్ కలర్. చూసారు కదా, ఇక్కడ మీరు ఇక్కడ ఈ శారీలో కనుక చూసినట్టయితే హెవీ జకార్డు మనకి పికాక్ అనేది థ్రెడ్ పింక్ కలర్ తీసుకున్నాడు, గోల్డ్ జరీ తీసుకున్నాడు, హెవీ రిచ్ లుక్ వచ్చేస్తుంది. ఇక్కడ డబుల్ పట్టి మనకి కడ్డీ బోర్డర్ తీసుకున్నాడు, జకార్డ్ బోర్డర్ తీసుకున్నాడు. వీడియోలో నేను వివరంగా ఓపెన్ చేసి చూపించట్లేదండి. ప్రతి ఒక్క శారీ కూడా మీకు ఫోటో షూట్ లో వ్యూ ఎలా ఉంటుందో ఒక ఐడియాకి నీట్ గా రావచ్చు. నాలుగు వందల తొంభై రూపాయలు. అలాగే ఫైవ్ థౌసండ్ ఎబో పర్చేసింగ్ చేసిన వాళ్ళకి ఫ్రీ పర్చేసింగ్ కూడా ఉంది కదా. ఇక్కడ చూడండి, మనకి పింక్ కలర్ కాంబినేషన్, అలాగే ఆరెంజ్ మిక్స్ తో వచ్చింది బోర్డర్. శారీ మొత్తం pink colour, peach colour combination కి గ్రీన్ కలర్. చూడండి, మీకు ఇదే ప్యాటర్న్, రెండు కూడా ఇదే ప్యాటర్న్ పక్క పక్కన పెట్టి చూపిస్తున్నాను. ఇది ఆరెంజ్ కలర్ బార్డర్, ఇది పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్, ఇది మనకి పింక్ కలర్ వచ్చింది, ఇది పీచ్ కలర్ వచ్చింది మేడం. టూ కలర్ కాంబినేషన్స్ అనేది వచ్చేసినాయి. ఎల్లో కలర్ కాంబినేషన్ కి pink colour. Wholesale price madam ఇది. క్వాలిటీ ఎలా ఉంటుందని సందేహపడుతున్నారు కదా రీసెలరు, ఎవరైనా సందేహపడే వాళ్ళకి నేను ఒకటే చెప్తున్నాను, ఫస్ట్ ఒకటి తీసుకోండి, బాగుందనుకోండి హ్యాపీగా మీరు బల్క్ గా తీసుకోండి. మెరూన్ కలర్ కాంబినేషన్ కి పింక్ కలర్. పెట్టుబడులు కూడా బాగుంటాయండి. నేను వీవింగ్ మిస్టేక్ గ్రేడ్ అని చెప్తున్నాను కానీ బాగా అబ్జర్వేషన్ చేస్తేనే మనకి మిస్టేక్ ఏంటా అని తెలుస్తుందండి. లేకపోతే శారీలో ఎటువంటి డిఫెక్ట్ కూడా మనకి విజిబుల్ అవ్వదు. మనం ఏదైనా అబ్జర్వేషన్ చేస్తేనే తెలుస్తుంది అనమాట. అంత minor mistake. Green colour combination కి పింక్ కలర్. క్వాలిటీలు అన్ని కూడా ఫైన్ క్వాలిటీలు అండి. చూడండి, రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ కి పింక్ కలర్ బార్డర్ ఈ విధంగా వస్తుంది. చాలా బాగుంటాయండి. ప్రతి ఒక్కటి కూడా మనకి హెవీ క్వాలిటీ ఫ్యాబ్రిక్ వస్తుంది. మెయిన్ ఏంటంటే హెవీ క్వాలిటీ ఫ్యాబ్రిక్. ఇది చూడండి, ఎల్లో కలర్ కాంబినేషన్ కి పింక్ కలర్.
నాలుగు వందల తొంభై రూపాయలు మేడం. ఇంతకు ముందు మనం ఇవే ఐటము సెవెన్ ఫిఫ్టీ అమ్మాము, తర్వాత సెవెన్ హండ్రెడ్, చాలా రోజులు సిక్స్ ఫిఫ్టీ అమ్మాము. ఇప్పుడు సేమ్ అదే కంపెనీ అదే క్వాలిటీ నాలుగు వందల తొంభై రూపాయలు. పెట్టుబడులకైతే చాలా గ్రాండ్ గా వస్తాయండి. ఇప్పుడు కూడా రన్నింగ్ లో ఉన్న ప్యాటర్న్స్ ఇంకా చూడండి. ఇక్కడ సేమ్ ఈ కలర్ కాంబినేషన్ చూపించాను ఇందాక. Complete cream colour, gold colour, మనకి క్రీమ్ కలర్ బార్డర్ వచ్చింది. లైట్ గోల్డ్ కలర్ శారీ వచ్చింది. చాలా light colour, self colour matching తో మనకి శారీ క్రియేషన్ అనేది జరిగింది. బుటా ప్యాటర్న్ వచ్చింది, శారీ మొత్తం కూడా బుటా ప్యాటర్న్ వచ్చేసింది. ఎల్లో కలర్ కాంబినేషన్ కి పింక్ కలర్. మనకి బార్డర్ ఏ కలర్ అయితే వస్తుందో అదే కలరు మనకి బార్డరు, బ్లౌజు, పళ్ళు ఈ మూడు కూడా మనకి బార్డర్ కలరే వస్తాయండి. అనుకుంటా ఉండొచ్చు ఒక్కసారి కూడా ఓపెన్ చేయట్లేదు, చక్క చక్క చూపించేస్తున్నాడు ఈయన అని. సో మీ కోరిక మేరకు నేను ఒక శారీ అయితే ఓపెన్ చేస్తున్నాను. ఎంత బాగుంటుందో చూడండి. ఫోల్డింగ్ మీద కంటే కూడా శారీ ఓపెన్ చేస్తే మనకి ధర్మవరం బ్రొకెట్ పట్టు చీరలాగా ఉంటుంది మేడం. చూడండి, చూసారు కదా, ఈ విధంగా మనకి చాలా గ్రాండ్ లుక్ వచ్చేస్తుంది. గ్రీన్ కలర్ శారీ తీసుకున్నాడు. అలాగే మనకి పళ్ళు వచ్చేటప్పటికి కాంట్రాస్ట్ పింక్ కలర్ తీసుకున్నాడు. బ్లౌజ్ కూడా పింక్ కలరే వస్తుందని చెప్పాను కదా. మనకి బ్లౌజ్ కూడా పింక్ కలర్ ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది. ఇదిగోండి, సారీ బొక్క బ్రొకెట్ వచ్చిందండి. అన్ని ప్లెయిన్ రావు, అన్ని బ్రొకెట్ రావు. చూడండి, ఇది బ్రొకెట్ వచ్చింది. బ్రొకెట్ వచ్చేసి హ్యాండ్స్ కి ఈ విధంగా బార్డర్ వచ్చింది మేడం. హ్యాండ్స్ కి బార్డర్ వచ్చింది. ఇది కట్టు చెంగు. ఈ లైన్స్ ఏంటి అని అనుకుంటున్నారేమో, ఇది కట్టు చెంగు అనమాట. ఓవరాల్ గా శారీ చూసినట్టయితే నాలుగు వందల తొంభై రూపాయల్లో మనకి హోల్సేల్ ప్రైస్ గా ఉండటం వల్ల ఇంత హెవీ క్వాలిటీ ఫ్యాబ్రిక్ అయితే వచ్చేస్తుంది. ఇంకా నేను వీడియోలో చాలా వెరైటీ ఉన్నాయి, చకచకా చూపించేస్తాను. ఎల్లో కలర్ కాంబినేషన్ కి పింక్ కలర్, ఇంత మునుపు ఈ కాంబినేషన్ చూపించాం. ఫ్లవర్ ప్యాటర్న్ అయితే మనకి చేంజ్ అయింది ఎల్లో కలర్ కాంబినేషన్ లోనే. ఇది చూడండి, leaf pattern. Pink colour combination కి లీఫ్ కలర్ లీఫ్ ప్యాటర్న్ అయితే ఇచ్చాడు. ఇక్కడ కూడా థ్రెడ్ అండ్ జరీ కాంబినేషన్ తో మనకి ఇవ్వటం వచ్చింది. టూ సైడ్స్ కూడా మీరు చూడొచ్చు. పళ్ళు, బ్లౌజ్, మనకి బ్లౌజ్ కూడా పింక్ కలరే వస్తుంది, లీఫ్ ప్యాటర్న్. ఇక నెక్స్ట్ కలర్ కాంబినేషన్ ఎల్లోకి green colour, Lux green colour combination అయితే వచ్చేసింది. ఈ విధంగా మనకి సిల్వర్ జరీ తీసుకున్నాడు. అలాగే గోల్డ్ జరీ కాంబినేషన్ తో కూడా తీసుకోవడం జరిగింది లీఫ్ ప్యాటర్న్. ఇది చూడండి, క్రీమ్ కలర్ కాంబినేషన్ కి లక్స్ గ్రీన్.
చాలా ప్యాటర్న్స్ వచ్చినాయి మేడం, చెప్పాను కదా ఇందులో ఫిఫ్టీ ప్యాటర్న్స్ అయితే మనకు వచ్చినాయి. బార్డర్ ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ బ్లౌజ్ పళ్ళు ఉంటుంది. మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళకు కూడా షేర్ చేస్తే ఇలాంటి ఆఫర్ ఐటమ్ వాళ్ళు కూడా హ్యాపీగా పర్చేజింగ్ చేసుకుంటారు. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది, సిఓడి ఆప్షన్ ఉండదు. ఫైవ్ థౌసండ్ అబౌవ్ పర్చేజింగ్ చేసిన వాళ్ళకి ఆల్ ఇండియా మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంది. ఈ కలెక్షన్ షోరూమ్ లో కూడా అవైలబుల్ గా ఉంది. రీసెలర్స్ మీరు ఆన్లైన్ లో ఒకటి రెండు కొనేవాళ్ళు తర్వాత బల్క్ గా కొనొచ్చు అని చెప్తున్నాను కదా. మన దగ్గర కాటన్ శారీస్, పట్టు శారీస్ అన్ని ఉంటాయి కాబట్టి ఒకసారి షాపును విజిట్ చేయండి, అన్ని రకాలు చూడొచ్చు. మీకు అన్ని కూడా ప్రాఫిటబుల్ ఐటమ్స్ అండి. లాస్ట్ టైం నేను సింథటిక్ శారీ చూపించాను, ఎక్సలెంట్ రెస్పాన్స్ వచ్చిందండి. కారణం ఏంటంటే సిల్క్ చీర అనేది మనకి వంద రూపాయల్లోనూ ఉంటది, వెయ్యి రూపాయల్లోనూ ఉంటది. దాని డ్యూరబిలిటీ, ప్యాటర్న్, క్వాలిటీ మనకి ఎంత లో బడ్జెట్ లో, బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుంది అనేది కంపారిజన్ చేసుకుంటాం కదా. రెండు వందల డెబ్బై ఐదు రూపాయలకి మనం హోల్సేల్ ప్రైస్ ఇచ్చామండి. రిటైల్ కాస్ట్ అది ఫోర్ హండ్రెడ్ రూపీస్ అందరికీ వెళ్తుంది. క్వాలిటీ చాలా వెయిట్లెస్ క్వాలిటీ వస్తుంది. చాలా రెస్పాన్స్ వచ్చింది. దానికి సంబంధించినటువంటి కలెక్షన్ నేను మళ్ళీ వీడియో చేస్తాను, ఎందుకంటే స్టాక్ అయితే అయిపోయింది. వాట్సాప్ లో మెసేజ్లు చేస్తున్నారు చాలా మంది కూడా. మీకు ఇంకొక వన్ వీక్ లో వస్తుంది మేడం. వన్ వీక్ లో రాగానే నేను మీకు యూట్యూబ్ లో అనేది అప్డేట్ చేస్తాను.